తలకొండపల్లిలో ఈ రోజు వినాయకుని పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని వినాయక మండపాల నిర్వాహకులకు తలకొండపల్లి సీఐ ప్రమోద్ కుమార్ సూచించారు. తలకొండపల్లి ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో మండలంలోని అన్ని వినాయక మండపాల నిర్వాహకులతో, అన్ని పార్టీల రాజకీయ నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తలకొండపల్లి సీఐ ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వినాయకుని పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండపాల నిర్వాహకులు తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. నిమజ్జనం రోజు డీజేకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదని, ఎవరైనా పోలీసుల విజ్ఞప్తిని ఉల్లంఘించినచో వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అన్ని మండపాల నిర్వాహకులు ఒకే రోజు నిమజ్జనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో CI Pramod Kumar, MRO, MPDO, Talakondapalli SI Srikanth, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
మనం కోరుకోవాల్సింది ఎవరినంటే కన్న తల్లిని కన్న తండ్రిని మర్చిపోవద్దు. ముందుగా మన అమ్మను మనం మంచిగా చూసుకోవాలి. అమ్మ మనం ఇన్ని రోజులు పెంచి పెద్ద చేసి ఈరోజు పెళ్ళిళ్ళు అయినాక మనం భార్య మాట విని అమ్మను కొట్టడం జరుగుతుంది చాలామంది. నేను ఇట్లా విషయం ఏం చెప్తున్నంటే 11 రోజులు పూజలు అందుకుంటున్నాం. ఆ మహాప్రసాదమైన విఘ్నేశ్వర స్వామి మొట్టమొదటి పూజ సాక్షి గణపతి, శ్రీశైలం సాక్షి గణపతి, కాణిపాకంలో ఉన్నటువంటి ఆ విఘ్నేశ్వర స్వామి మొట్టమొదటి పూజ. ప్రపంచం అంతా ఒక్కటే పండుగ, ఫస్ట్ పండుగ గణేశుని పండుగ. ఈ పండుగ మనం ఎలా జరుపుకోవాలి? సరే, మన అలవాట్లు చెడు అలవాట్లు ఉంటాయి, మంచి అలవాట్లు ఉంటాయి, ఎవరిని విమర్శించొద్దు. కానీ మారాలని చెప్తున్నాం, మంచిగా మారాలి. మన ఫ్యామిలీ ఉన్నది, నాకు కొడుకు ఉన్నాడు, భార్య ఉన్నది, వాళ్ళని చూసుకొని మనం ఎదుటి వారిని ఒక మాట అనేటప్పుడు 10 సార్లు ఆలోచించాలి. సరే, నైట్ ఏదో ఆవేశంతో అంటాం, రప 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 10 మాటలు మాట్లాడతాం, తెల్లారా తప్పు అయిందా లేకపోతే దానికి అనుకున్న విషయాన్ని మనం సరిదిద్దుకోవాలి. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఏదో వచ్చిర్రు అమ్మ గుంపంత వచ్చిర్రు, 50 మంది వచ్చిర్రు, మనం చంపుతారంటే ఎవరు చంపరు. మన సిఐ సార్ ఉన్నాడు, ఎస్ఐ సార్ ఉన్నాడు. ఒక్క మిస్ కాల్ 100 కొడితే పోలీస్ జీప్ మన ఇంటి ముందర ఉంటుంది. 100 కొడితే పోలీస్ జీప్ మన ముందర ఉంటుంది. మనం అదే ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు. ఏంటంటే మనకన్నా చాలా పెద్దలు ఉన్నారు, వాళ్ళ గౌరవించాలి. మనం వాళ్ళ గౌరవిస్తేనే మన గౌరవం ఉంటుంది. రేపు 10 మందిలో తిరగాలని నేను డిసైడ్ అయినా సార్, నేను గిట్లా ఒక వినాయకుడిని పోషమ్మ గుడి దగ్గర పెడుతున్నా సార్. నాకు ఒక అమ్మవారు ఉంది, జోగమ్మ తల్లిగా నా మనసులో ఉన్న దేవత. నాకు నిన్న మొన్ననే ఎల్లమ్మ దేవుడు వస్తుందని ఆ దేవత నవీన కొలువైంది. ఆ దేవతకు నేను గుడి కట్టేయాలని నిర్ణయించుకున్నా. ప్రతి మంగళవారం నా ఇంట్లో పూజ కార్యక్రమం ఉంటుంది. ప్రతి మంగళవారం నేనేమన్నా తప్పు చేస్తే 10 మంది కాకపోతే 1,00,000 మంది పిలిపించుకొని నిలదీసే దమ్ము మీకుంది, వాళ్ళని నిలదీసే దమ్ము నాకుంది. ఇది మనకు కావాల్సింది. మన ఊరు డెవలప్మెంట్, ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, మండలానికి సంబంధించిన లీడర్లు ఉన్నారు. మన ఊరు హైదరాబాద్ వెళ్ళవలసిన అవసరం మనకు లేదు. మన ఊరు ఫస్ట్ ప్రశాంతంగా మన ఊరు బాగుండాలి.
ప్రతి గల్లీలో సీసీ రోడ్లు బాగుండాలి సార్. మొదటగా ఒక్క చిన్న విషయం, సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ లేవో మా పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారు ఉన్నారు, రోజు టీవీలలో చూస్తుంటారు. ఆ పార్లమెంటు సభ్యుడు మా జాతీయ బీసీ కమిషన్ సభ్యులు ఆచారన్న గారు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఎంత ఖర్చు అయినా పర్వాలేదు సార్, ప్రతి వార్డులో 12 వార్డులు ఉన్నా 12 వార్డుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ప్రతి అమ్మాయికి ఎవరు అమ్మ కానీ నా చెల్లెలు కానీ నా అక్క కానీ ఫోన్లల్లో బెదిరింపకూడదు. మన అమ్మ మన చెల్లెల తర్వాత మన బయట వాళ్ళకి మన చెల్లెలతో సమానం. మనం మనల్ని గౌరవిస్తే మనం గౌరవిస్తాం. చాలా టైం అవుతుంది, మన ఊర్లలో 10 దాటితే ఏ షాపులలో ఉండకూడదు. ఎందుకనో వాళ్ళ సార్ వాళ్ళని ఇబ్బంది పెడతారు, చాలా మంది బెదిరిస్తారు. ఏమంటారు, నన్ను ఇచ్చిపెడతావా ఇచ్చిపెడతావా, మళ్ళీ లీడర్ ఫోన్ చేస్తాడు. లీడర్ ఏం చేస్తాడు? మన ఊరు మనం సరిదిద్దుకోవాలి. లీడర్ ఏం చేస్తాడు? మనం అంత ఒకటైతే లీడర్ ఏం చేస్తాడు? రాజకీయాలకు అతీతంగా మనం ముందరకు పోదాం. నేను సర్పంచ్గా నన్ను నిర్ణయించారు సార్. లాస్ట్ రోజు ఇంకా 2 నిమిషాలు మాట్లాడుతున్నా. నా లాస్ట్ రోజు ఈ వినాయకుని అంతా తీసినాక నాకు ఒక 2 రోజులు ఎక్కువ టైం ఇస్తే నా కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కిషన్ రెడ్డి సార్ గారు వస్తున్నారు. దయచేసి నన్ను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే మీ అందరికీ నేను కాళ్ళు మొక్కి నేను నమస్కరించి చెప్తున్నా, నన్ను అర్థం
వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే అక్కడిదక్కడనే సమస్యను సమసిపోయేటట్టుగా చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది అని అంటే పోలీసు వాళ్ళు వచ్చే వరకు అని అంటే 15 నిమిషాలు 20 నిమిషాలు టైం ఉంటుంది. ఆ టైం పీరియడ్ అనేది ఇంకా చాలా పెద్దగా అయ్యడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా అరే నా బాధ్యత ఇది, నా గ్రామాన్ని నేను చక్కగా చూసుకోవాలా, ఇన్సిడెంట్ ఎట్లాంటి గొడవలు కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అని చెప్పేసి మీరు ఒక సివిలియన్లో ఉన్న సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసు లాగా బాధ్యతగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అదేవిధంగా కాంపిటీషన్ అని చెప్పారు. వెంకటమ్మ చాలా చక్కగా చెప్పింది, సుత్తి లేకుండా సూటిగా కొట్టినట్టు చెప్పింది. అమ్మ చాలా బాగా చెప్పినాం. కాంపిటీషన్ అనేది ఉండొద్దు వినాయకుని దగ్గర. మనము దేవుని దగ్గర కాంపిటీషన్ ఏంది? మనం మన స్థాయిని బట్టి చిన్నగా అయినా పెద్దగా అయినా సర్వంతర్యామి దేవుడు, అందరికి ఒకటే దేవుడు ఉంటాడు. కాబట్టి పోటీ అనేది ఉండకూడదు. ఇంత లౌడ్ స్పీకర్ పెట్టాలా, నేను ఇంత హైట్ పెట్టాలా, 3 ఫీట్లున్నా ఫీట్ ఉన్నా దేవుడే మనకు, 15 ఫీట్లు 20 ఫీట్లు ఉన్నా దేవుడే. కాబట్టి భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కి 11 రోజులు ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కాకుండా సక్సెస్ఫుల్గా చేసుకోవాలని మా తరపున కోరుకుంటున్నాము. ప్రాణ నష్టం అంటే సార్ అన్న రెండు ప్లేసులలో జరగడానికి ఉంటుందని అన్నారు, ఇంకో ప్లేస్ కూడా ఉంటుంది, బరాత్ తీస్తుంటారు. ఆ టైంలో మనం ఏం చేస్తుంటారు, డ్రింక్ చేసి ఉంటారు. మనం చెప్తాము. ఇంకో గుడి అన్నారు, ఇదే వైన్ షాప్, వైన్ షాప్ బంద్ ఉంటుంది ఆ రోజు. ఎట్టి పరిస్థితుల్లో వైన్ షాప్ అనేది ఓపెన్ ఉండదు, క్లోజ్ ఆ రోజు. సో అందరూ కూడా మీరు ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో, మన దగ్గర ఉన్న ఈ ఆర్గనైజర్స్తో ఉన్న మన ఆ బరాత్లో పాల్గొనే వాళ్ళు ఎవరైతే ఉంటారో భక్తి శ్రద్ధతో పాల్గొనాలా. ఎలాంటి డ్రింక్ చేసి డ్యాన్స్ చేస్తుంటారు, మనం చూస్తుంటాం బరాత్లో డ్యాన్స్ చేస్తే కుప్పకూలి పడిపోతుంటారు వాళ్ళు. అది ఏజ్ ఎంత ఉంటుంది, 15, 16, 18 అంటే హార్ట్ అటాక్ ఇప్పుడు ఏ పరిస్థితిలో చిన్నపిల్లలకు కూడా వస్తుంది. కాబట్టి మనము ముందే చెప్పాలా. విచ్చలవిడిగా వాళ్ళు ఏంటంటే అన్కంట్రోల్ ఉండేసి మద్యం మత్తులో కానీ ఏం చేస్తారంటే అన్కంట్రోల్ ఇష్టం ఉన్నట్టుగా డ్యాన్స్ చేస్తుంటారు, వాళ్ళకి తెలియదు. హార్ట్ స్ట్రోక్ అయ్యి కూలపడిన మనం ఎన్నో చూస్తున్నాం, ఆ సీసీ వీడియోలలో కూడా మనం కవరేజ్ చూసినాం. సో అట్లాంటిది ఒకటి. అండ్ ఎలక్ట్రిసిటీ వైర్ అనేది కూడా ప్రాపర్గా ఇచ్చుకోవాలి. దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు. నాకు వచ్చు కదా అని చెప్పేసి ఎవరో వచ్చేసి మనకు తెలిసిన దాంట్లోనే ఉన్న 10-15 మంది మెంబర్స్తో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తుంటారు. అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు, దయచేసి చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు మనకు చూస్తున్నాం, గత 10 రోజులలో వాతావరణం అనేది ఏ విధంగా మారుతుంది అనేది తెలుస్తలేదు. వస్తే వర్షాలు అతి అతి వర్షాలు వస్తున్నాయి. సో ఆ టైంలో మనకి ఏముంటుందంటే ఈ ఎలక్ట్రిసిటీ వైర్ ప్రాపర్గా లేకపోతే దాంట్లో ఉండే మనదే మన తెలియక పిల్లలు ఎవరో ఒకరు మనం తిరుగుతుంటారు, అదొక పండగ వాతావరణంలో ఫీల్ అయ్యి మన మండపాల దగ్గరికి వస్తుంటారు. సో కరెంట్ షాక్ గురై చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటిది జరగకుండా చూసుకోవాలి. అండ్ నిమజ్జనం దగ్గర మీకు తగిన ఏర్పాట్లు ఉంటాయి. పోలీసులు ఉంటారు, పంచాయత్ సెక్రటరీ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ సహాయంతో వాళ్ళు చెప్పినట్టు వినండి దయచేసి. ఏమున్నా సార్ మేము వెళ్ళొద్దా అనేది అట్లాంటి చేయకండి. చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం భయంతోనే ఉండాలి మనం. నిమజ్జనం చేసేటప్పుడు భక్తితో చేస్తాం, కానీ అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి అందులో డ్రౌనింగ్ అయిపోతారు, అంటే మునిగిపోయి ఏదన్నా మా ప్రాణ నష్టం అయితే తర్వాత జీవితకాలం బాధపడాల్సి వస్తుంది. సో అట్లాంటి వాటికి చేయకుండా చూసుకోవాలి. కొన్ని మా తరపున ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఏదున్నా కూడా మనం మండపం ఏర్పాటు చేస్తాం. మండపం ఎక్కడ ఏర్పాటు చేస్తాము? రోడ్డు మీద ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తుంటారు. ఆ రోడ్డు మీద ఏర్పాటు చేయొద్దు. ఎందుకంటే ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే ఇంతకుముందు మన మోహన్ రెడ్డి గారు అన్నారు, రోడ్డుకు మన అడ్డంగా వెహికల్స్ పోవడానికి కానీ అందరికి అబ్స్ట్రక్షన్ అవుతుంటుంది, స్కూల్ బస్సులు పోవడానికి అబ్స్ట్రక్షన్ అవుతుంటుంది. ఎమర్జెన్సీలో మనకి ఏదైనా ఆరోగ్యం బాగలేక అంబులెన్స్ రావాలి, అంబులెన్స్ రావాలని అంటే మనకు అబ్స్ట్రక్షన్ అవుతుంది. దానివల్ల ఎవరు ఇబ్బంది పడాలో మన గ్రామస్తులే కదా, మన తోటి వారే కదా ఇబ్బంది పడేది. సో మీరు 100% దాన్ని రోడ్డు మీద చేయడానికి అవాయిడ్ చేయాలి. ప్లస్ ఈ రోడ్డును తవ్వుతుంటారు, విచ్చలవిడిగా తవ్వుతుంటారు, అది నేరం. రోడ్డును మనం ఏది మనం కన్స్ట్రక్షన్ చేయడానికి దాన్ని తవ్వేసి మనం ఏమంటారు ఈ పిల్లర్స్ని పెడుతుంటాం, అవి అట్లాంటివి పెట్టడానికి రోడ్డును తవ్వుతుంటారు. అలాంటివి మాత్రం చేయడానికి లేదు. అండ్ మీరు ఏదైతే తీసుకుంటారో బట్ స్ట్రాంగ్గా ఉండాలి. ఈ వాతావరణం వర్షాలకు గాలులకు పడిపోకుండా స్ట్రాంగ్గా ఉండేటట్టుగా తీసుకోండి. ఎలక్ట్రిక్ వైర్ ప్రాపర్గా మంచి స్టాండర్డ్గా ఉండండి. ఏదో ఎప్పుడో వాడింది అట్లా కాకుండా దాంట్లో బ్రేకేజ్ అట్లాంటిది ఏం లేకుండా ఎక్స్పర్ట్తో లేదంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం తీసుకొని ఆ విధంగా అయినా కూడా.